ఏది నిజం అసలు?
సార్ ఒప్పుకున్నాము అనేది వేరు. ఆల్రెడీ ఒప్పుకొని సంతకాలు పెట్టి ఇంప్లిమెంటేషన్ జరగలే ఇంతకుముందు.
అది ఆ లోపం ఎవరిది? ఆ లోపం ఎవరిది? అదే పాయింట్కి వస్తున్నాను నేను. ఆ లోపం 2022లో జరిగిన ఒప్పందాలు ఇంకా అమల్లోకి రాలేదు అంటున్నారు నిర్మాతలు. ఆ లోపం ప్రొడ్యూసర్ల దగ్గర ఉందా, ఛాంబర్ దగ్గర ఉందా, కార్మికుల దగ్గర ఉందా?
100% ప్రొడ్యూసర్ దగ్గరే ఉంది సార్. ఎందుకనంటే సినిమా తీసేది నేను కదా, డబ్బులు నేను కదా ఖర్చు పెట్టేది. అక్కడ ఉన్న అగ్రిమెంట్ ప్రకారం ఎందుకు ఇంప్లిమెంటేషన్ జరగదు? జరగకపోతే నేను సినిమా నిద్రలేసి నీ పాకెట్లోంచి కదా మనీ తీయాలి. కాకపోతే నిర్మాతల వీక్నెస్ వర్కర్లకి తెలుసు, వర్కర్ల ఆకలి నిర్మాతలకి తెలుసు.
అంటే రెండు కండిషన్ల దగ్గర ఆగింది సార్ ప్రాబ్లం.
అది
సార్ యాక్చువల్గా రెండు కండిషన్లు కూడా ఇబ్బంది అయినాయి కాదండి. నేను ఆల్రెడీ ఫెడరేషన్ వాళ్ళతో కూడా నేను డిస్కస్ చేస్తున్నాను. ఆల్రెడీ 6 to 6 call sheet ఉంది, దాన్ని 9 to 9 చేయమంటున్నారు సర్కమ్టెన్సెస్కి. అలాగే ఆల్రెడీ ఫైటర్స్ 9 to 9 చేస్తున్నారు, డాన్సర్స్ 9 to 9 చేస్తున్నారు. మన ఫెడరేషన్లోనే ఉండే రెండు మేజర్ సెక్టార్లు 9 to 9 చేస్తునేటప్పుడు కొరవాళ్ళు దానికి ఏదైనా ఉంటే ఇబ్బందులు ఉంటే ఇట్లా మాట్లాడుకోవడం కానీ డెఫినెట్గా it is going to be sort out. అలాగే సండేస్ మ్యాటర్ ఉంది, it is a easiest condition అన్నీ. ఎందుకంటే 12 4 48 సండేలు వచ్చేది. ఆల్ గవర్నమెంట్ హాలిడేస్ని యాక్సెప్ట్ చేస్తున్నారు. సెకండ్ సండే డబుల్ బేటా ఇస్తానంటున్నారు. కొరవ 3 సండేలు వీళ్ళు పని చేయకపోతే వాళ్ళు పని చేస్తారు కదా, పని లేని వాళ్ళు పని చేసుకుంటారు కదా, అంతే. అది డెఫినెట్గా షార్ట్ అవుట్ అవుద్దని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే నేను ఆ వర్కర్లోంచి వచ్చిన వాడిని, డెఫినెట్గా వాళ్ళని ఒప్పించవచ్చు. అంటే సడన్గా అనేతలకి డైజెస్ట్ అవ్వదండి, ఎవరికి కూడా డైజెస్ట్ అవ్వదు వర్కర్స్కి. దీంట్లో మనకి ఇంత పెద్ద అన్యాయం జరగటం లేదని కన్విన్స్ చేయటం అనేది నాయకుల పని, అది చెయ్యాలి డెఫినెట్గా. ఇప్పటికే బాగా ఇబ్బందులు పడుతున్నారు ఎంప్లాయీస్, డెఫినెట్గా షార్ట్ అవుట్ అవుద్ది.
అదే ఈ వర్కింగ్ కండిషన్స్ గురించి ఛాంబర్లో కూర్చొని మాట్లాడుకోకుండా లేబర్ కమిషన్ వరకు వెళ్ళటంలో గల ఆంతర్యం ఏంటి?
అయితే నిర్మాతలు విడివిడిగా కలవడం.
వాళ్ళ వేజెస్ ఏమన్నా తగ్గియాలనా, లేదంటే వాళ్ళని కంట్రోల్లోకి తెచ్చుకోవాలనా?
సార్ లేబర్ కమిషనర్ దగ్గర ఉండే రికార్డు ప్రకారం కానీ చేస్తే సినిమా ఫీల్డ్లో ఈరోజు ఒక 100 రెట్లు ఎక్కువ ఉంది వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే. వాళ్ళ రూల్స్ ప్రకారం అయితే మీరు భోజనం మీరు పెట్టాల్సిన పని లేదు. ఒక ఎంప్లాయీ తను బాక్స్తో తను బయలుదేరి ఆఫీసుకు రావాలి. ఆఫీసు నుంచి నేను ఎక్కడికన్నా పని తీసుకెళ్తుంటే నేను తీసుకెళ్లాల్సిన బాధ్యత నాది. ఇంకా వాటిల్లోకి వెళ్తే ఇంకా ఇది తెగని యుద్ధం జరుగుద్ది.
అంటే 8 అవర్సే ఉంటుంది కార్మిక శాఖ దగ్గరికి వెళ్తే.
ఇక సార్ ఇక్కడ కూడా 8 అవర్స్కే ఇద్దాం, 8 అవర్సే ఇద్దాం. భోజనాలు ఎవరు పెడతారండి?
8 అవర్స్ అయితే భోజనాలు పనిలేదు సార్.
భోజనాలు పెట్టే
12 అవర్స్ కాబట్టి భోజనాలు అన్నీ పెడుతున్నారు ట్రాక్.
అసలు ఇంపాసిబుల్ సార్. నేను అక్కడి నుంచే వచ్చిన అని చెప్తున్నా. That question is very wrong. ఇప్పుడు నాకు 6 to 6 ఉంది, 9 to 6 చేస్తా, 8 అవర్సే కదా.